నిజామాబాద్ జిల్లా ఆర్మూరు నియోజకవర్గంలో అవిశ్వాసాల జోరు కొనసాగుతోంది. కొత్త ప్రభుత్వం ఏర్పడి పది రోజులు కూడా కాలేదు, అప్పుడే బీఆర్ఎస్ లో లుకలుకలు బయటపడుతున్నాయి. ఇన్నాళ్ళు బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే జీవన్ రెడ్డికి అత్యంత సన్నిహితురాలైన Makloor సొసైటీ చైర్మన్ లక్ష్మిపై అవిశ్వాసానికి సిద్ధమయ్యారు సొసైటీ డైరెక్టర్లు.
Makloor ప్రాథమిక సహకార సంఘం అధ్యక్షురాలు గోపులక్ష్మిపై అవిశ్వాసానికి సిద్ధమయ్యారు ఆ సొసైటీ డైరెక్టర్లు. ఇవాళ హైదరాబాద్ లో మాజీ ఎమ్మెల్యే జీవన్ రెడ్డిని కలిసిన సభ్యులు గోపిలక్ష్మిని చైర్మన్ పదవి నుంచి తొలగించాలని, లేకపోతే అవిశ్వాసం పెడతామని చెప్పినట్లు తెలుస్తోంది. ఎన్నికలయ్యాక తొలి రెండున్నరేళ్లు లక్ష్మికి, మరో రెండున్నరేళ్లు మరో వ్యక్తికి పదవి అనే ఒప్పందం చేసిన బీఆర్ఎస్ నేతలు నాలుగేండ్లు గడిచినా లక్ష్మినే చైర్మన్ గా కొనసాగిస్తున్నారు. చైర్పర్సన్ కుమారుడు జీవన్ రెడ్డి ప్రధాన అనుచరుడు కావడంతో ఇన్నాళ్లు సైలెంట్ గా ఉన్న సభ్యులు ఇటీవల ఎన్నికల్లో జీవన్ రెడ్డి ఓడిపోవడంతో గలం విప్పుతున్నారు సొసైటీ సభ్యులు. గత సొసైటీ ఎన్నికల్లో బీఆర్ఎస్ బలపరిచిన అభ్యర్థులు ఎక్కువగా గెలుపొందారు. చైర్మన్ పదవే లక్ష్యంగా వారంతా పోటీ చేసి గెలిచారు. కానీ జీవన్ రెడ్డి అనుచరుడు రంజిత్ తల్లిని చైర్మన్ చేశారు. అయిష్టంగానే ఒప్పుకున్న సొసైటీ సభ్యులు ఇన్నాళ్లు సైలెంట్ గా ఉన్నారు. చైర్పర్సన్ లక్ష్మి కుమారుడు రంజిత్ షాడో చైర్మన్ గా ఉంటూ యూరియా, జింక్ బయట వ్యాపారులకు అమ్మి లాభాల్లో ఉన్న సొసైటీని దివాళా తీసేలా చేశాడని ఆరోపిస్తున్నారు సొసైటీ సభ్యులు. తల్లి పదవిని అడ్డు పెట్టుకుని కోట్లాది రూపాయలు అక్రమాలు జరిపినట్లు ఆరోపిస్తున్నారు. అయితే సభ్యులు మాట్లాడలేక జీవన్ రెడ్డి సోదరుడి బెదిరింపులకు భయపడి సైలెంట్ అయ్యారు. ఇప్పుడు జీవన్ రెడ్డి ఓడిపోవడంతో సభ్యులంతా ఆయన దగ్గరకు వెళ్లి తమ నిరసన తెలిపారు. సొసైటీ సభ్యుల్లో ఒకరికి చైర్మన్ అవకాశం ఇవ్వాలని జీవన్ రెడ్డిని కోరారు కమిటీ సభ్యులు. తప్పనిసరి పరిస్థితుల్లో మాజీ ఎమ్మెల్యే జీవన్ రెడ్డి కొన్ని కండిషన్స్ పెట్టారని తెలుస్తోంది. తన అనుచరుడు రంజిత్ చైర్మన్ లక్ష్మి చేసిన అక్రమాలు, అవినీతిని బయటకు తీసుకురావద్దని, ఎలాంటి విచారణ చేయొద్దని సభ్యులను కోరారని సమాచారం.